Hare Krishna, welcome to our channel Laxmi's Payal. Laxmi's Payalలో మీకు నచ్చినవన్నీ తీసుకురావడం జరుగుతుంది. ఏది కావాలన్నా మీరు అడిగినవన్నీ తీసుకొస్తా ఉన్నా. కారణము మరి మీరే, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇదంతా చేయగలుగుతున్నా. మీకు సన్న మువ్వల పట్టగొలుసులు అంటే సన్న గజ్జల పట్టగొలుసులు కావాలని అడుగుతూ ఉన్నారు. చాలా రకాలు ఇందులో తెచ్చినా అయిపోతున్నాయి. ఇవి చూడండి, సన్న గజ్జలు, డైలీ వేర్ కోసం సన్న గజ్జలు. ఇవి ఎప్పటికీ నల్లగావు, మీరు వాడినన్ని రోజులు ఇట్లనే ఉంటాయి. చూసిన సన్న గజ్జలు ఎంత మంచిగా ఉన్నాయి, ఇవి అందరికీ నచ్చుతాయి. ఇవి ఎంత అనుకుంటారు, మీరు అనుకున్నంత కాదు, టూ ఫిఫ్టీ, ఉత్త టూ ఫిఫ్టీ. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను కొన్ని మాత్రం చూపిస్తున్నా మీకోసం. ఎక్కువ చూపిస్తున్నా కన్ఫ్యూజ్ అయిపోతారు. చూడండి, ఇవి రోజు పెట్టుకోవడానికి అందరికీ నచ్చే పట్టగొలుసులు ఇవి, అందరికీ నచ్చుతాయి ఇవి. ఇవి కూడా ఎంత, ఐదు వందలేమ్మ, ఇవి కూడా ఐదు వందలే. మీరు అనుకున్నంత లేవు, అన్నీ తక్కువనే. ఇవి వెండి కావు, వెండి లాంటివి, వెండి కన్నా ఎక్కువ మంచివి. Maintenance free, life long maintenance free. ఇవి ఎన్ని రోజులు మన దగ్గర ఉంటే అన్ని రోజులు మెయింటెనెన్స్ ఫ్రీ. పూజా సామాన్లు, కాళ్ళకడాలు, కాళ్ళ సొమ్ముల పేరుతోని, తెలంగాణ కాళ్ళ సొమ్ముల పేరుతోని Laxmi's Payal మీ ముందుకు వచ్చేసింది కదా. మీరు అనుకున్నట్టు మీకు నచ్చినట్టు మేము అన్నీ తీసుకొస్తున్నాం. మీ సపోర్టు చాలా ఉంది, ఇంకా అవసరం. మీరు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ కావద్దు, మా మీద నమ్మకం లేదనుకొని మా రీల్స్ అన్నీ చూడండి. మా లైవ్ ప్రోగ్రాము రోజు ఉంటుంది, అక్కడ జాయిన్ అయ్యి మీరు కొనుక్కోండి. మా నంబర్కి వాట్సాప్ చేస్తే మేము మీకు ఏది కావాలన్నా కొరియర్ చేస్తాం ఇండియా మొత్తంలో. హరే కృష్ణ.